తిరుపతి జిల్లా నాయుడుపేటలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వానికి, రాష్ట్ర Reddy welfare development corporation director పదవికి కట్టా వెంకటరమణారెడ్డి, కట్టా సురేఖారెడ్డిలు రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా వైసీపీ పార్టీకి సభ్యత్వంతో పాటు మర్లపల్లి సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు దుప్పల రవీంద్ర తెలియజేశారు.
గత 33 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో వాళ్ళ కుమారుడైన జగన్మోహన్ రెడ్డి పార్టీలో 11 సంవత్సరాలు సంజీవయ్యతో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి నడిచినాను. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేసిన దానివల్ల మన జన సైనికులు, నా మిత్రులు కూడా ప్రోద్బలం వల్ల ఈరోజు నేను పార్టీకి రాజీనామా చేస్తాను. నేను నా ట్రేడ్ యూనియన్ స్టేట్ సెక్రటరీకి, మా శ్రీమతి రెడ్డి కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్కి అన్నిటికీ రాజీనామా చేస్తాను. నా వ్యక్తిగత కారణం వల్ల మా అనుచరులతో చర్చించిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ రేపు సాయంకాలం ప్రకటిస్తాను.
ఈరోజు మా కుటుంబానికి అత్యంత ఆత్మీయులైన శ్రీ కట్టా వెంకటరమణారెడ్డి గారు, వైసీపీ సీనియర్ నాయకులు, ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా వైసీపీ పార్టీకి రాజీనామా చేశారని తెలిసి ఈరోజు నేను మా జన సైనికులు, జనసేన నాయకులతో కలిసి వారిని మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాను. అదేవిధంగా జనసేన పార్టీలోకి రావాల్సింది కూడా ఆహ్వానించాను. మా ఆత్మీయులు రమణారెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా ఎప్పటికీ మాకు ఆత్మీయులే. కాకపోతే ఈరోజు పార్టీ పరంగా కలవడం మాకెంతో సంతోషం. మా పార్టీలో ఉన్న, పొత్తులో ఉన్న, తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా మేము కలిసి పనిచేసి రేపు తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావడానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.